ఉన్నది. దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మాల మాదిగల్ని విడదీసి వాళ్ళందరినీ పాతాళ లోకానికి తొక్కేయాలన్న దృక్పథంతో వాళ్ళు ప్లాన్ చేసి కూటమి ప్రభుత్వం ఎస్సీలని వర్గీకరించారు. దీన్ని జిల్లా వైడా లేకపోతే రాష్ట్ర వైడా అన్నది వాళ్ళు ప్రపోజల్ పెట్టి ఈ రిజర్వేషన్ పూర్తిగా రాను రాను ఈ రిజర్వేషన్ రద్దుపరచాలనే దృక్పథంతో వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. దాని వెనకాల ఈ ప్రభుత్వ అధికారులుండి, వాళ్ళు ప్రభుత్వాన్ని పరిపాలించే అధికారులుండి వాళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి చేయడం ఇది కులాలను విభజించడం అని మేమందరం ఆలోచిస్తున్నాం. మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ కులాలకి. 59 కులాలని ఐక్యతగా ఉన్నటువంటి 59 కులాలు ఎస్సీ కులాలని వాళ్ళు గ్రూపులుగా విడదీసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యాధికారం గురించి ఈ ఓటర్ల గురించి వాళ్ళు మమ్మల్ని చిన్నభిన్నం చేస్తున్నారు. దాన్ని కొంతమంది అవగాహన లేనటువంటి మా నాయకులు కూడా కార్యకర్తలు కూడా దాన్ని ఆ గవర్నమెంట్తో లాలూచాయి ఈ ABCD కేటగిరీని చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీనికి ఆ పార్టీల్లో ఉన్నటువంటి ఈ ఎస్సీ మాదిగ మాల వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళందరూ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఈ కులాల నుంచి మేము నెగ్గాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాధికారంలో ఉన్నటువంటి ఈ కేటగిరీస్ని మరి రిజర్వేషన్ అన్నింటినీ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఇవాళ ఏ ప్రజలైతే ఓటేశారో ఆ ప్రజల్ని విడదీసి విభజించి పాలించాలన్న దృక్పథంతో ప్రభుత్వాలతో కూడి ఈ ఎస్సీ ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి తొత్తులుగా తయారయ్యారు. వాళ్ళందరినీ కూడా మేము రిజైన్ చేయమని అడుగుతున్నాం. అంచేత మీరు మరి ప్రభుత్వం వారు ఏదైతే ఈ చట్టాన్ని చేశారో క్యాబినెట్లో దాన్ని ఇమీడియట్గా రద్దుపరచాలా, లేకపోతే మేము కోర్టులో పిల్లేస్తాం. తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లాలనే దృక్పథంతో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు మరి ఇతర పార్టీలు, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళందరూ కూడా దీన్ని మరి సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలనే ఉద్యమంతోనే మేమందరం కూడా మరి ముందుకొచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ మరి ఉద్యోగంలో రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమానికి సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ అన్యాయం జరిగే పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం.